అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 paadal petra స్ధలాలలో 219వ శైవక్షేత్రం మరియు కావేరి నది దక్షిణ తీరాన గల 128 శివక్షేత్రాలలో 101వ స్థానంలో ఉన్న PARUTHIYAPPAR KOIL ప్రాంతంలో ఉన్న భాస్కరేశ్వర ఆలయాన్ని చూస్తాము.
ఈ భాస్కరేశ్వర ఆలయము తమిళనాడులోని తంజావూరు పట్టణము నుండి సుమారు 18 కిలోమీటర్ల దూరంలో pattukottai పట్టణ మార్గములో కలదు.
ఈ ఆలయంలోని మహాశివుడిని భాస్కరేశ్వరుడు మరియు పరుతియప్పర్ అని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను మంగళాంబికై అమ్మవారు అని పిలుస్తారు. ఈ ఆలయ పవిత్ర స్థల వృక్షము బోధి వృక్షము. ఈ ఆలయ పవిత్ర కోనేరును సూర్య పుష్కరిణి, చంద్ర పుష్కరిణి మరియు కురుంగులి తీర్థము అని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. తమిళ పంగుని మాసములో 18, 19, 20 తేదీలలో సూర్యకిరణాలు ఈ ఆలయ గర్భగుడిలోని శివలింగం పైన ప్రసరిస్తాయి. 5 అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము 2 ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభువమూర్తి. ఈ ఆలయములో సూర్య భగవానుడు గర్భగుడిలో శివలింగం ముందు నిలబడి ఉన్న భంగిమలో కలరు. ఈ ఆలయంలోని శివుడిని సూర్య భగవానుడు పూజించాడు కనుక ఈ ఆలయాన్ని తమిళ భాషలో PARUTHIYAPPAR KOIL అంటే సూర్యుని యొక్క ఆలయం అని పిలుస్తున్నారు.
గర్భగుడి ప్రాకారంలో లింగోద్భవ విగ్రహ స్థానములో మహావిష్ణువు, ఆంజనేయ స్వామి విగ్రహాలు కలవు. ఈ ఆలయ ప్రాకారంలో ముగ్గురు చండికేశ్వరులు కలరు. ఈ ఆలయ స్థల పురాణం గురించి శివపురాణంలో పేర్కొనబడి ఉన్నది. పరమశివుని యొక్క అనుమతి లేకుండా జరుగుతున్న దక్షయజ్ఞములో సూర్యుడు పాల్గొన్నారు. అందుకే అఘోర వీరభద్రుడిచే శిక్షించబడి వ్యాధిగ్రస్తుడయ్యాడు. ఆ శాపము నుండి బయటపడడానికి సూర్య భగవానుడు పూజించిన 16 శివస్థలాలలో ఈ స్థలం ఒకటి. సూర్యభగవానుడు మహాశివుని యొక్క సూచనతో ఈ ప్రాంతంలో ఒక కోనేరును త్రొవ్వి ఆ నీటితో ఇక్కడ గల స్వయంభవలింగాన్ని అభిషేకిస్తూ కఠోర తపస్సు చేశారు. సూర్యుని యొక్క తపస్సుకు మెచ్చిన శివుడు అతనిని అనుగ్రహించి వ్యాధి నుండి విముక్తిని చేశాడు. ఈశ్వరుడు సూర్యుడిని అనుగ్రహించిన ప్రాంతం కనుక ఈ ప్రాంతాన్ని పరితి అప్పరని పిలుస్తున్నారు. ప్రాచీన తమిళ భాషలో పరితి అనగా సూర్య భగవానుడు అని అర్థము. ఈ ప్రాంతంలో నిరంతరం ప్రసరించే సూర్యకిరణాల వలన స్వామిని సందర్శించే భక్తులకు సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్ముతున్నారు. ఈ ప్రాంతంలో మార్కండేయ మహర్షి ఇప్పుడు కూడా నిరాకారంగా గర్భగుడిలో మహాశివుణ్ణి ఆరాధిస్తున్నారని భక్తుల యొక్క నమ్మకము. ఈ ఆలయములో 60, 70, 80 సంవత్సరాల వయసు వాళ్ళు దీర్ఘాయుష్ను కోరుతూ హోమాన్ని జరుపుకుంటారు. మరో స్థల పురాణం ప్రకారము సూర్యవంశానికి చెందిన శిబి చక్రవర్తి శైవక్షేత్రాల పర్యటనలో భాగంగా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ సేద తీరారు. అతని సైనికులు ఉండడానికి గుడారాలు వేయడానికి ఈ ప్రాంతంలో త్రవ్వుతుండగా వారి గుణపము భూమి కింద ఉన్న శివలింగానికి తగిలి రక్తం కారింది. ఈ ప్రాంతంలో మరికొంత లోతుకు త్రవ్వి చూడగా ఇక్కడ వారికి సూర్యలింగం దర్శనమిచ్చింది. శిబి చక్రవర్తి ఆ లింగం ఉన్న ప్రాంతంలో ఒక ఆలయాన్ని నిర్మించారు. సూర్య భగవానుడు పూజించిన లింగం తిరిగి సూర్యవంశపు రాజుచే పునఃప్రతిష్ఠించబడింది. ఈ ఆలయంలో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, సుబ్రహ్మణ్యం స్వామి, మహావిష్ణువు, ఆంజనేయ స్వామి, గజలక్ష్మి, చండికేశ్వరుడు, విష్ణుదుర్గ, భైరవేశ్వరుడు, సూర్యచంద్రులు, నవగ్రహాల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యం స్వామిని వరప్రశాంతమూర్తిగా పూజిస్తారు.
ఈ ఆలయానికి రావడానికి నేరుగా బస్సు సౌకర్యం తక్కువ.
తమిళనాడులోని తంజావూరు నుండి పట్టుకోటైకి వెళ్ళే జాతీయ రహదారికి దగ్గరలో ఈ ఆలయము కలదు. తంజావూరు నుంచి పట్టుకోటైకి వెళ్ళే బస్సు ఎక్కి ఉలూరు అనే ప్రాంతం వద్ద దిగి అక్కడి నుంచి 3 కిలోమీటర్లు ఆటోలో ప్రయాణించి ఈ ఆలయాన్ని చేరవచ్చు.
ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన పరుతియప్పర్ కోవిలు ప్రాంతంలోని భాస్కరేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.